ఈరోజు అయితే ఫుల్గా వర్షం పడింది. ఇంకా చలికాలం స్టార్ట్ అవుతుంది. క్లైమేట్ చూడండి ఏమున్నదో. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు kuwaitలో కొత్తగా బిగించిన కెమెరాలు చూపిస్తా చూడండి. నేనుండే ఏరియాలో అయితే సూపర్ మార్కెట్ ఆపోజిట్లో బిగించినారు. రండి వెళ్దాం, చూపిస్తా. ఈరోజు అయితే వర్షం ఫుల్గా పడుతుంది. ఇంకా క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, చలికాలం స్టార్ట్ అవుతుంది. మొత్తం అక్కడ బిల్డింగ్లన్నీ కూడా కనపడాలని చూడండి, పొగ మంచు మాదిరి. ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపిస్తా చూడండి, ఎందుకంటే నేను ముందుకు పోయినా అంటే మళ్ళీ నాకు పడతాయి ఫైన్లు. అక్కడ చూడండి కనబడుతున్నాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కెమెరాలు ఉన్నాయి మొత్తం. ఇది ఎక్కడంటే ఇక్కడ జమియా ఉంది సూపర్ మార్కెట్ పెద్దది, అండ్ బ్యాక్ సైడ్ ఒకటి రెస్టారెంట్ ఉంది, దానికి ఆపోజిట్లోనే ఉండాలి. సభాస్థలంలోకి ఎంటర్ అయ్యే వాళ్ళు జాగ్రత్త. అది వచ్చేసి మూడు వందల మూడు రోడ్డు. మనము సీట్ బెల్ట్ వేసుకోకపోయినామంటేనా ముప్పై ఐదు దినాలు ఫైన్. ముప్పై ఐదు దినాలు అంటే మన డబ్బులు తొమ్మిది వేల ఐదు వందల చిల్లర, తొమ్మిది వేల ఆరు వందలు అనుకోండి. అదే గన చేతిలో మొబైల్ పెట్టుకొని డ్రైవింగ్ చేస్తా కారు తోలుతా పోతా అన్నామనుకో, క్యాప్చర్ చేసిందంటేనా డెబ్బై ఐదు దినాలు, అంటే మన డబ్బులు ఇరవై వేల ఏడు ఇరవై వేల ఐదు వందలు. సో కొత్తగా బిగించిన కెమెరాలు అయితే ఇవే ఏఐ కెమెరాలు. నువ్వు ఫోన్ కింద ఇట్లా పెట్టుకో అన్నా కానీ పైన కూడా ఇట్లా పెట్టినారు కెమెరాలు. చూసి నీకు క్యాప్చర్ చేసినాయంటేనా ఇంకా జీతం ఈయన్నే పెట్టాల్సిందే. సో సభాస్థలంలో ఉండేవాళ్ళు తోలే వాళ్ళు జాగ్రత్తగా తోలండి, ఎందుకంటే కెమెరాలు ఏఐ కెమెరాలు బిగించారు. ఆల్సో సిగ్నల్స్ దగ్గర కూడా కొత్త కెమెరాలు బిగించేసినారు. పొరపాటున కెమెరా ఈ ప్లేస్లో లేదు లేని జంప్ అయినారంటేనా నూట యాభై దినాలు, దగ్గర దగ్గర నలభై వేలు నలభై ఐదు వేలు చిల్లర వస్తుంది, నలభై ఐదు వేల రూపాయలు. సభాస్థలంలో కొత్త సిగ్నల్ ఉన్నాయి, కొన్ని సిగ్నల్ ఆ సిగ్నల్ దగ్గర ఇప్పుడు కొత్తగా ఈ మధ్య బిగించినారు. ఇట్లా ఉన్నాయి kuwaitలో మొత్తం రూల్స్ అన్నీ చేంజ్ చేసేసినారు. కారు ఎక్కినామంటే ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోండి. డ్రైవింగ్ చేస్తామంటే మొబైల్ యూజ్ చేయొద్దండి. నేను ప్రస్తుతానికైతే పార్కింగ్ చేసుకొని చెప్తున్నాను. నేను కూడా అసలు కారు తోలుతా అంటే ఇప్పుడు వీడియోలు చేయడం తీయడం లేదు డ్రైవింగ్లో ఉన్నప్పుడు, ఓన్లీ ఏమన్నా స్టాపింగ్లో ఉన్నప్పుడు మాత్రమే. అక్కడ కనపడుతున్నా చూడండి, ఉన్నాయి చూడండి ఆడ. నేను ఇంకా ముందుకు పోయి ఇట్లా కెమెరా పట్టుకొని పోయినా అంటే మళ్ళీ ఇంక కట్టాలి డెబ్బై ఐదు దినార్లు. ఎందుకు వచ్చింది గొడవ. ఇట్లుంటాయి kuwaitలో కొత్తగా బిగించిన ఏఐ కెమెరాలు అంటే ఇయ్యే. ఇట్లా మిర్రర్ మాదిరి ఉండి ఇట్లా బోర్డు ఉంటుంది, దాని దగ్గర బిగించారు. నైట్ టైం వచ్చేటప్పుడు కనపరాదు అసలు, రోడ్ల మీద కనపరావు నైట్ టైం. ఊరినే ఏదో లైట్ మాదిరి ఉంటాయి కానీ ఆడ ముందర ఇదే మిర్రర్ మాదిరి ఉంటుంది ఒకటి డిస్ప్లే అవుతా, స్లోగా వెళ్ళండి ఇట్లా అని. దాని మీద మీకు అది లైటింగ్ ఉన్నప్పుడు ఈ కెమెరాలు అసలు కనపరావు నైట్ టైమ్స్. సో చూసుకొని తోలండి, దొరికినారంటే ఇంక అంతే.
పిల్లలందరినీ స్కూల్ దగ్గర దింపేశాను. ఇంకా వీడియో తీసి చూపిద్దామని పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you. Already వర్షాకాలం, వర్షం పడుతుంది. ఇంకా ఈ వర్షం పడిందంటే మనకు ఇది ఒక సూచన అనమాట, క్లైమేట్ చేంజ్ అవుతుందని. ఇంకా చలికాలం స్టార్ట్ అవుతుంది. వర్షం వచ్చి చలి పెట్టి ఎంజాయ్ పండుగ. Okay bye.